Big breaking news. Buddharam సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఎలుకలు కొరికి 7 మంది విద్యార్థినిలు అస్వస్థత. ఆదివారం అర్ధరాత్రి సంఘటన జరిగితే సోమవారం మధ్యాహ్నం గోపాలపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఎలుకలు కొరికిన సంఘటనను బయటికి పొక్కకుండా విద్యార్థినులను నర్స్ వెంట పంపిన గురుకుల ప్రిన్సిపాల్. ఉదయం ఆర్బీఎస్కే వాళ్లతో చూయించిన ప్రిన్సిపాల్, విషమంగా ఉండటంతో విద్యార్థినులను గోపాలపేటకు తరలింపు. విద్యార్థినులకి టీటీ ఇంజెక్షన్లు ఇచ్చిన పీహెచ్సీ డాక్టర్. అంతా 10వ తరగతి విద్యార్థినులు కావడం విశేషం. విద్యార్థినుల పేర్లు, సొంత గ్రామాలు: వనపర్తి జిల్లా లక్ష్మీదేవిపల్లికి చెందిన శశిరేఖ, నాగర్ కర్నూల్ జిల్లా తెల్కపల్లికి చెందిన భవానీ, కొల్లాపూర్ నియోజకవర్గం మైలారంకు చెందిన జ్యోత్స్న, వనపర్తి జిల్లా చీమనగుంటపల్లికి చెందిన కీర్తన, వనపర్తి జిల్లా పామిరెడ్డపల్లికి చెందిన స్నేహ, గద్వాల జిల్లా కొత్తపల్లికి చెందిన ప్రసన్న, కొల్లాపూర్కు చెందిన సౌమ్య.
అందరికీ పంపనా? వీడియో తీసి చెప్తాను.
ఇక్కడ మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడతారు మీరు? చిట్టి ఎక్కడ? వీళ్ళు ఎక్కడ వాళ్ళు? వీళ్ళంతా అంటే బుద్ధారం గండిలో ఎలుకలు ఎక్కడ ఉన్నాయమ్మా హాస్టల్లో? ఈ పిల్లలందరికీ ఇట్లా కావడానికి కారణం?
వాళ్ళ రూమ్లో నీట్గా పెట్టుకుంటే రావు.
తేడా అడగాలి. ఓఆర్ఎస్ లేదంట.
గురుకుల పాఠశాల విద్యార్థులు. అమ్మ, మేడం అడుగుతున్న సమాధానం చెప్పండి. మీరు ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పండి.
పేరేంటి? శశిరేఖ. ఇక్కడ చూడాలా, నేను మాట్లాడుతున్నా కదా.
ఏమైంది అడగండి మేడం.
మీ రూమ్లో స్నేక్
మేడం జరగండి మేడం.
డార్మెటరీలోనైనా ఏం రూమ్ నీట్గా ఉండట్లేదా? ఎవరు క్లీన్ చేస్తారు? మీరే కదా. మరి క్లీన్ చేయించుకోవట్లేదా? ర్యాట్లు ఎందుకు వస్తున్నాయి? అందరి రూమ్ అట్లనే ఉన్నాయా? మీ హాస్టల్లో?